హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నిన్న మేము ఇది నిన్న మేము ఇదిగో దసరా హాలిడేస్ అని మా అమ్మమ్మ ఊరికి వచ్చాము. నిన్న సర్కిల్ వీడియో చూసారు కదా, ఈరోజు ప్లాంట్స్ వీడియో చూడండి మా కాంపౌండ్లో. ఇదిగోండి, ఇవి రెండు నిన్న ఆ చెట్ల నుంచి కింద పడిపోయాయి. చెప్పాను కదా అప్పుడు నాది మా తమ్ముడిది.
ఓకే, ఇప్పుడు ఎన్ని చెట్లు చూపిద్దామా?
ఫస్ట్ బనానా నుంచి స్టార్ట్ చేద్దాం. ఇది మా తమ్ముడికి నాకు చాలా ఇష్టం, అయినా ఇది మాగలేదు, ఎల్లో కలర్లో ఉన్నది. ఇది
మాగుతుంది ఇంకొన్ని రోజులకి.
ఇది గోరంటాకు చెట్టు. ఇవి కూడా ఉన్నాయి మా మా కాంపౌండ్లో, అన్నీ ఉన్నాయి. చేతులు పెట్టుకోవచ్చు బాగా. ఇట్లాంటి నేల పాలిష్లు కాకోకుండా ఇలాంటివి బాగా పెట్టుకుంటే చేతులు బాగా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇది పాము కట్టి చూస్తుంటే భయం అవుతుంది కదా.
ఏం భయం కాదు, అది జస్ట్ సపోర్ట్ కోసం అట్లా పెట్టినాను అంతే.
ఇది గులాబీ చెట్టు, ఇప్పుడు దీనికి ఫ్లవర్స్ లేవు, మీరేమనుకోద్దండి. కనకాంబరాలు మా అమ్మకి చాలా ఇష్టం. గుండు మల్లెలు ఉన్నాయా? ఇది గుండు మల్లెలు, ఇవి ఇంకా పెరగలేదు చూడండి. మా అవ్వ మందారాలు పిక్కుంటుంది చూడండి, చేతిలో ఇట్లా పిసికేస్తుంది మళ్ళీ. ఇవి అలసందలు మేము ఇష్టంగా తింటాం అందరూ. అలాగే ఇలా పువ్వులు కొన్ని. ఇది నిమ్మ చెట్టు, ముళ్ళులుండే జాగ్రత్త. పూలు ఇంకా చిన్న ముక్కలు. ఇది కరివేపాకు, రోజు కూరలకి వేసుకోవడానికి
కరివేపాకు, కరివే ఆకు కాదు.
కరివేపాకు. ఇది ముద్ద బందరాలు. తీగ అప్పుడన్నీ ఎండిపోయినాయి, అప్పుడు కాసిండే
ఏంటివి?
కాకరకాయలు చూడండి ఎట్లా ఎట్లా ఎండిపోయినాయో. అప్పుడంతా నీట్గా కూర చేసేకుండే.
కొన్ని రోజులు అవి
ఈ చిన్న మల్లెలు ఎండాకాలంలో కాస్తాయి. ఇది గన్నేరు చెట్టు ఫ్రెండ్స్, ఇదిగోండి ఎలా వాలుతున్నాయి ఈగలన్నీ దీనికి. మోస్ట్ ఫేవరెట్ ఇదే జామకాయ.
తీసుకో, కోసుకో. ఇప్పుడు అన్నీ అయిపోయినాయి కాయలు, ఇంతకు ముందు బాగా కాసిండేది. ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడు, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
నేరేడు చెట్టు చాలా పెరుగుతున్నాయి.
బ్లూ కలర్లో ఉంటాయి కదా, తింటే నాలుకంతా బ్లూ అవుతుంది.
బ్లూబెర్రీ
అవే ఇవి.
పూల చెట్లు తెల్లగుంటాయి పూలు. నాకు
ఎట్లుంది?
తెల్లగా ఉంది తెల్ల.
కూరల్లోకి వాడుకోవచ్చు, చింతకు చేసుకోవచ్చు మళ్ళీ పెద్దగైనాక. చూడు కాయలు.
జామకాయతో జామకాయతో పాటు ఇది ట్రై చేద్దాం.
నాకైతే రకరకాలుగా ఉంది. కాకలు అరిచే సౌండ్ వినిపిస్తుందా?
అదిగో చెట్లు.
ఇక్కడ చూడు, వాయిస్ చాలా వినిపిస్తుంది.
ఉమ్. అంతే, పల్లెల్లో బాగుంటది. సపోటా చెట్టు.
చూడండి సపోటా చెట్టు మీకు ఇష్టమైంది. ఇది ఇది మామిడికాయ చెట్టు, అందరికీ సమ్మర్లో ఇష్టం, గుర్తుపెట్టుకోండి. నాకు ఈ సమ్మర్లో ఇదిగో మే ఇప్పుడు మాకు ఏ హాలిడేస్ వచ్చినా మా అమ్మమ్మ ఊరికి రావడం నాకు చాలా ఇష్టం. ఈ ఆవులు, కోళ్ళు, ఈ కాంపౌండ్ చెట్లు అంతా నాకు ఇష్టమే. దాని తప్ప మా అవ్వ ఇంకా చాలా ఇష్టం నాకు. మా బుల్లెట్ కారు చాలా ఇష్టం.